ఇప్పుడు మనం 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 6వ రాశి కన్యరాశి వారి jyoshyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 gavvalu 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి మరి జ్యోతిష్య బలం, విశేష యోగం, శుభయోగం, అశుభయోగం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. కన్యరాశి వారి జాతకానికి అదృష్టయోగం చాలా వరకు ఉన్నదండి. వారి పేరు మీద 7 gavvalu పడ్డాయి. సప్త సముద్రాలు, సప్త యోగాలు, సప్త వారాలు, సప్త వింతలు, అలాగే 7 కొండల స్వామి, అలాగే సప్త ఋషులు, సప్త మహర్షులు, వారి జాతకానికి సప్త వర్ణాలు. ఇటుపోయిన వారి jyoshyam ఇంద్రధనుస్సు 7 వర్ణాలు. ఇటుపోయిన వారికి శుభకరం ఉన్నది వారి జాతక బలంలా. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది కన్యారాశి వారి జాతక బలాన చేస్తే వారికి ఎటుపోయినా మాత్రం అన్నయోగం ఉంటుంది వారి జాతక బలానికి. తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసి, అలాగే మాత్రం అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసి, అలాగే మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేయటం చాలా వరకు శుభయోగం ఉంటుంది. వారికి ఎటువంటి సంకట పరిస్థితులున్నా తొలగిపోతాయండి. సంకట పరిస్థితులు అంటే ధనం గురించి కానీ, ప్రాణం గురించి కానీ, కుటుంబం గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, సంతానం గురించి కానీ, దరిద్రం నుంచి కానీ, గ్రహ బాధలు కావచ్చు, గృహ బాధలు కావచ్చు, వాస్తు బాధలు కావచ్చు, దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి ఏదైనా కావచ్చు. మనకు మనసులో అనేది ఏదో ఒక డౌట్ ఉంటుంది. మనిషి కర్మజీవి ఉంటాడు. కర్మజీవి కాబట్టి కర్మ చేయంది ఏ మనిషి ఉండడు. కాబట్టి ఆ కర్మానుసారం ఏదో ఒక దరిద్రం ఉంటుంది ఒంటి మీద. కాబట్టి ఆ దరిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి. ముఖ్యంగా కన్యారాశి వారి జాతకంలో హస్త నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం వెళ్ళి రావాలండి. ఉత్తర నక్షత్రం వారు కూడా వెళ్ళి రావచ్చు. హస్త నక్షత్రం వారు ఫస్ట్ విఘ్నేశ్వరుని ఆరాధన చేసి తర్వాత వెళ్ళి రావాలి. ఉత్తర నక్షత్రం వారు మాత్రం ఆంజనేయ స్వామిని ఆరాధన చేసి వెళ్ళి రావాలి. జెండాపై కపిరాజు అయినా ఈయనేమో దేవుళ్ళకే దేవుడు కాబట్టి, దేవనాయకుడు కాబట్టి, వినాయకుడు కాబట్టి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వివాహం కాని వారికి వివాహ బలం కలిసి వస్తుంది. సంతానం కోరే వారికి సంతాన బలం కలిసి వస్తుంది. ధనం కోరే వారికి ధనం కలిసి వస్తుంది. అంటే కోట్లు కోట్లు రావండి, వారికి అవసరమైనంతనే వస్తుంది ధనం. అలాగే సంతానం అనగా వారికి సహకారం చేసే సంతానం అవుతుంది. వివాహ ప్రయత్నాలంటే మాత్రం వారు కోరుకున్న వివాహం సఫలంగా అవుతుంది. ఇది చేసినా చేయకపోయినా అవుతుంది, కానీ మంచి యోగ బలం కలిసి వస్తుంది. అలాగే ఈ రాశి వారి జాతకంలో వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. బొగ్గు వ్యాపారం కావచ్చు, అలాగే వస్త్ర వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు, ధనాదాయ వ్యాపారం కావచ్చు, జనరల్ స్టోర్ వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం కట్టెల వ్యాపారం కావచ్చు, సిమెంట్ వ్యాపారం కావచ్చు, ఇసుక వ్యాపారం కావచ్చు, ఇటుక వ్యాపారం కావచ్చు, ఎలక్ట్రానిక్ రంగం వ్యాపారం కావచ్చు, ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది వారి జాతక బలంలో. కంప్యూటర్ రంగం వ్యాపారం కూడా కలిసి వస్తుంది. సైన్స్ రంగంలో కూడా కలిసి వస్తుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ పోయినా అన్నం రేఖ ఉంటుంది వీరి జాతక బలంలో.
ఒకరికి పెట్టే గుణం ఉంటుంది, కొట్టే గుణం ఉంటుంది, తిట్టే గుణం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో కన్యరాశి వారి పేరు మీద మాత్రం నరఘోష అధికంగా ఉంది. కానీ మాత్రం నరఘోషకు మించిన దరిద్రం ఏం లేదండి. గ్రహ బాధలకు మించిన బాధ ఏం లేదండి. గ్రహ బాధలకు నరదృష్టికి మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసి రావటం మంచిది. శనివారం మంగళవారం నియమం ఉండటం మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే ఏమైనా సంకటాలు ఉంటే సంకటహర చతుర్థి రోజు విఘ్నేశ్వర రోజు మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే ఏకాదశి రోజు మాత్రం శివుణ్ణి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. పౌర్ణమి ఘడియలలో మాత్రం విద్యార్థులు మాత్రం సరస్వతి దేవతను పూజ చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం గంటలు గంటలు రోజు రోజు చేయాలని ఏం లేదంటే మీకు వీలునప్పుడు చేస్తే చాలా వరకు మంచిది. ముఖ్యంగా పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తలతో కానీ, కుటుంబంతో కానీ, రక్త సంబంధంతో కానీ, ప్రియురాలతో కానీ, స్నేహితులతో కానీ, సన్నిహితులతో కానీ దూరమైన వారు కూడా దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం కన్యరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే రెండు గవ్వలు పడ్డాయండి చంద్రమహారదశ జాతకం వారి పేరు మీద. కానీ గౌరవప్రదమైన జీవితం ఉంటుంది వారి జాతక బలంలో. కవులు కావచ్చు, రచయితలు కావచ్చు, అలాగే మాత్రం గాయని గాయకులు కావచ్చు, అలాగే కళాకారులు కావచ్చు, డైరెక్టర్లు నిర్మాతలు కావచ్చు, అలాగే వారి జాతక బలంలో చూడాలంటే నటీనటులు కావచ్చు, కళాకారులకు లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. అలాగే క్రీడాకారులు అన్ని రకాలు ఉంటారండి. క్రీడాకారులు అంటే మాత్రం 100 క్రీడలు ఉంటాయి, ఒక పేరంటూ చెప్పలేం. క్రీడాకారులు కూడా మంచి ఉన్న స్థాయి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అని ముఖ్యంగా వీరి జాతకంలో కాలసర్ప దోషం ఉంటుందండి. కొందరికి కాలసర్ప దోషం అంటే మాత్రం ముఖ్యంగా వివాహం కాకపోవటం, వివాహం జరిగితే భార్యాభర్తలతో విరోధాలు రావటం, సంతానం కలగకపోవటం, సంతానం కలిగితే సంతానం బాగాలేకపోవటం, గర్భదోషాలు రావటం స్త్రీలకు, పురుషులకు మాత్రం వీర్యదోషాలు రావటం, అలాగే వీరి జాతకంలో వేడి ఎక్కువ కావటం, స్త్రీలకు పురుషులు ఆ వేడి ఎక్కువ కావటం మూలంగా రకరకాల ఒంటి మీద పీడలు రావటం, అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే ఎక్కువ లావు కావటం లేదా ఎక్కువ బక్క కావటం, ఇట్లా ఇలాంటి సంఘటనలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా తొలగిపోవాలంటే మాత్రం వారి జాతకాన్ని చూడాలంటే నాగేంద్రుడు పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే నాగదేవతని పూజ చేయటం చాలా వరకు మంచిది. కొన్ని ఇండ్లల్లో అమ్మవారు ఉంటుంది, అమ్మవారి కాడ ఖచ్చితంగా నాగేంద్రుడి యోగ బలం ఉంటుంది. రేణుక ఎల్లమ్మ ఫర్ ఎగ్జాంపుల్, రేణుక ఎల్లమ్మ కాడ నాగపుట్ట ఖచ్చితంగా ఉంటుంది. పుట్టలేకపోయినా మాత్రం మామూలుగా కనీసం నాగ పడగన్నం ఉంటుంది, ఆ నాగపడగకు పూజ చేయటం మంచిది. అలాగే మాత్రం వీరి జాతక బలంలో మాత్రం ఏదైనా నాగదేవతకు మాత్రం వెండితో నాగపడగ చేపించడం కానీ, లేదా లాస్ట్ మాత్రం పంచలోహంతో చేయించడం కానీ, రాగితో చేపించడం కానీ, తామ్రంతో కానీ నాగపడగ చేపించడం చాలా వరకు మంచిది. వారి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరికి సోమవారం అనుకూలం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి లక్కీ నెంబర్ మాత్రం వీరి జాతక బలానికి 2 వస్తుందండి. అలాగే 1 వస్తుంది. ఆదివారం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం అనుకున్న పని జయమవుతుంది, నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంటుంది. కానీ పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ న్యాయపరమంగా నడిచే అవకాశం ఉంటుంది. ధనం సామాన్యంగా ఖర్చు చేయరు, ముడి కడతారు, ముడి కడతారు, ఖర్చు చేస్తే ఒకటేసారి ఖర్చు చేస్తారు. వ్యాపార గుణం ఉంటుంది వీరి జాతకంలో. ఒకరి చేయి కిందంటూ పని చేయరు, సుతాబుద్ధి సుతాలోచన ఉంటుంది. మొత్తం 9 gavvalu పడ్డాయి. నవగ్రహ ఆరాధన చేయడం కూడా చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడోసారి గవ్వలేస్తే 4 gavvalu పడ్డాయండి. gavvalu మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన gavvalu పడ్డాయండి. ఫస్ట్ 7 gavvalu కేతు, తర్వాత 2 gavvalu చంద్రుడు, ఇప్పుడు 4 gavvalu పడ్డాయి రాహు. మీరు జాతక బలానికి చూడాలంటే 100కి 70% మంచి యోగ బలం ఉంటే మాత్రం 30% ఇబ్బందికరమైన యోగ బలం ఉన్నదండి. కాబట్టి మాత్రం మీరు చేసే పనులు మాత్రం బుడిదలు వేసిన పన్నీరు కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏ పనైనా జాగ్రత్తగా చేయటం మంచిది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. అలాగే వ్యాపారస్తులకు ధన విషయంలో కలిసి వస్తుంది. ఉద్యోగస్తుల్లో స్థిరమయ్యే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం కాంట్రాక్టర్ రంగంలో పనిచేసే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వైద్య రంగంలో ఉన్న వారికి పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయండి. అలాగే రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదు. వారి జాతక బలంలో ఎక్కడ పోయినా బాగుపడే లక్షణం ఉంటుంది. మొత్తం gavvalu 13 gavvalu పడ్డాయండి. 13 gavvalu మంచిదే వీరి జాతక బలానికి. ఒకటి రవి మహారదశ, ఒకటి గురు మహారదశ. రవి అంటే సూర్యుడు, రాజయోగం ఉంటుంది. గురువు అంటే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం గురువు లెక్కనండి. అంటే గురువు అంటే మాత్రం సహకారం చేసేవాడు, ఎటుపోయినా మాత్రం బాగుపడే లక్షణం ఉన్నదండి. కానీ మాత్రం రాహు మార్గదర్శి జాతకం కాబట్టి రాశివారు మాత్రం ఖచ్చితంగా మాత్రం దుర్గ మాత్రం పూజ చేయటం, అలాగే మాత్రం గ్రామదేవతల్ని పూజ చేయటం, రేణుక ఎల్లమ్మని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి కన్యరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.